దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము హెబ్రీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పద్దెనిమిదో వచనం. తాను శోధింపబడి శ్రమ పొందెను కనుక శోధింపబడి వారికి సహాయం చేయగలవాడై ఉన్నాడు. చూడండి, మీరు మీలో ఉన్నటువంటి బలహీనతను బట్టి, అపవాదిని బట్టి ఎంతగానో శోధించబడుతూ ఉన్నారేమో. మీరు మీరు కలిగి ఉన్నటువంటి శోధనలు బట్టి ఎంతగానో విసిగిపోయి దేవుడు ఎందుకు నన్ను శోధిస్తున్నాడు అనేవారు ఉంటున్నారా? దేవుడు ఎవరిని శోధించరు, అపవాది మాత్రమే శోధిస్తాడు. అయితే ప్రభువు కూడా తాను శోధించబడి శ్రమ పొందారు కాబట్టి శోధించబడుతున్నటువంటి వారందరికీ ఆయన సహాయం చేయగల దేవుడై ఉన్నారు. అయితే మీరు శోధించబడుతున్నప్పుడు కలవరపడకండి, చింతించకండి. శోధించబడుతున్నటువంటి మీరు ధన్యులు అని ప్రభు సెలవిచ్చారు. మీరు ఆ శోధనలు సహించిన వారుగా ఉన్నట్టయితే దేవుడు వాగ్దానం చేసినటువంటి జీవకిరీటమును మీరు పొందుకుంటారు. ప్రార్థన. దేవానికి వందనములు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ మాటలు వింటున్న నీ బిడ్డల్ని మీ రక్తంతో కడిగి ముట్టి స్వస్థపరిచి బలపరచండి. వారికి వారింటి వారికి రక్షణ ఇవ్వండి. ఎంతగానో అపవాది చేత వారు కలిగి ఉన్న బలహీనతను బట్టి శోధించబడుతూ ఉన్నారేమో, విసిగిపోతూ ఉన్నారేమో తండ్రి, ఆ శోధనను సహించే కృప వారికి దయచేయండి. అయ్యా తండ్రి, మీరు వాగ్దానం చేసినటువంటి ఆ జీవ కిరీటమును అయ్యా తప్పకుండా మీరు అనుగ్రహించి వారే ఉన్నారు కనుక దాన్ని పొందుకున్నట్టుకు నీ బిడ్డలను సిద్ధపరచండి. అయ్యా వారిని వారి కుటుంబాన్ని బలపరచండి, పోషించండి. అయ్యా తండ్రి, వారు దేని కొరకైతే ఎదురు చూస్తున్నారో అది యేసునామములో వారికి అనుగ్రహించండి. వారికి ఉన్న శరీర బలహీనతలను ముట్టి స్వస్థపరచండి. అపవాది సాతాను శక్తుల ప్రభావం అగ్నిలో కాల్చివేతండి. అయ్యా తండ్రి నాయన, అయ్యా లోకంలో ప్రతి ఒక్కరిని కూడా మీరు రక్షించండి. అలాగే తండ్రి నాయన, అంత్య దినాల అపాయకరమైన దినాల్లో ఉన్నాం. అయ్యా తండ్రి ప్రభా, ప్రతి ఒక్కరిని రక్షించమని ప్రార్థిస్తూ ఉన్నాం. అలాగే మాటలు వింటున్న నీ బిడ్డలకు ఈ దినమంతా కాపుదల, ఆరోగ్యము, అయ్యా సహాయము ఎంతగానో ఇచ్చి నడిపించమని, వారిని వారి కలిగిన సమస్తాన్ని కాచి కాపాడమని యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థన సమర్పించి వినయంతో బ్రతిమలాడి వేడుకుంటున్నాం ప్రియ పరలోక తండ్రి, ఆమేన్.